Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
పతి పరమేశ్వరాయ నమో నమః.
మాత, తమరి ఈ అల్పభక్తుడు తమ మహత్తర కృపాదృష్టి కాంక్షిస్తున్నాడు.
ప్రణామం దేవర్షి నారద.
మాత, నేను తమరి ఆశీర్వాదయోగ్యుడను, ప్రణామానికి కాదు. నాపై కృపతో నాకు ప్రణామం చేసి కఠోర పరిహాసమాడకండి.
దాన్ని అపార్థం చేసుకోకు నారదా. నేను పరిహాసం చేస్తే నీ వినోద స్వభావం మేలుకుంటుందని.
నాకు అర్థం కాలేదు మాత.
నీవు ముభావంగా ఉండటం నీకు ఎన్నడూ శోభించదు నారదా. ఈ సృష్టిలో నీవు ఒక్కడివే కదా హాస్యం, పరిహాసం, ఆనందాలతో పరిపూర్ణుడవు. నీకు తెలుసా నారదా, పరమేశ్వరులు ఈ సృష్టి రచనను ఎందుకు చేశారు? దేవతలు, దానవులు, మనుష్యులను ఎందుకు పుట్టించారు?
ఎందుకు మాత?
ఆనందం ప్రాప్తించాలనే ఉద్దేశంతో. ఈ జగత్తు పరమేశ్వరునికి ఒక ఆట మాత్రమే. అందువల్లనే స్వామి తన ఆటబొమ్మలను హాస్య పరిహాసాలతో పరమానందంగా ఉండాలనుకుంటారు.
మరైతే మాత, ఇప్పుడు ప్రతి ఒక్క లోకంలోనూ హాస్యం, పరిహాసం, ఆనందం క్షీణించిపోతున్నాయి. వాటి స్థానంలో క్రోధం, లోభం, కుత్సితం, స్వార్థం పెరిగిపోతున్నాయి. ఇవన్నీ పరమేశ్వరుని ఈ సుందర సృష్టిలో ప్రారంభం నుండే ఉన్నాయా?
అవును నారద, సత్యం జయించాలంటే అసత్యానికి పరాజయం తప్పక కలగవలే. ధర్మ సంస్థాపనార్థం అధర్మం ఆ స్థానం విడిచిపెట్టవలసినదే. తెలుసా నారద, విధ్వంసం సృష్టి రచనకు మొదటి మెట్టు అని? అవునులే, అసత్యానికి, అధర్మానికి, విధ్వంసానికి నీవు దూరం. అందుకే నీవు ముభావంగా ఉండటంతో నేను ఆశ్చర్యచకితురాలనయ్యాను.
దేవి, నారదుడెప్పుడూ ముభావంగా ఉండడు. అందుకనే మాకు అందరికన్నా ప్రియమైనవాడు. కాని ఈవేళ ఇతడు పాతాళవాసి అయిన గజాసురుని భయంకరమైన వికట రూపాన్ని చూచి వస్తున్నాడు. అందువల్ల నీవు కవ్వించినప్పటికీ ఇతని వినోద స్వభావం బయటపడడం లేదు.
నిజం చెప్పారు మీరు పరమేశ.
నారద, ఇది విధి విలాసంలోని ఒక అంగమే. ఇక దుఃఖానికి గాని సంతోషపడ్డానికి గాని ఆవశ్యకత ఏముంది? విధి నీకు ఏ స్వరూపంలో ఏది ప్రసాదించినా ఆ స్వరూపంలో పరివర్తన కోరకు నారద.
కానీ పరమేశ, దుష్ట గజాసురుడు.
నీ జిజ్ఞాస మాకు ప్రియమైనదే. దానిలో ప్రజాక్షేమం వెనుక సదుద్దేశం దాగి ఉంది.
త్రిదేవీమణులు తమ శక్తితో మహిషాసురుణ్ణి.
మహిషాసురుడా? అతడు పునర్జీవితుడయ్యాడా?
దేవి, నీవు సాక్షాత్తు శక్తి స్వరూపిణివి కదా, నీకు తెలియదా ఒకసారి నీ చేతిలో మోక్షం పొందిన అసురుడు మళ్ళీ సజీవుడు కాలేడని?
నాకు తెలుసును పరమేశ, కాని తమ నుండి స్వయంగా విన్న ఆనందం యొక్క విలువే వేరు. తమరి శబ్దాలు, వాక్యాల నుండి మధురమైన జ్ఞానవర్షం కురుస్తుంది. దాన్ని సహజంగా సమీకరించాలనే ప్రలోభానికి గురి అయ్యాను.
దేవి, ఇది నారదునికి సమీపంగా ఉండడానికి ప్రతిఫలం కాదు కదా. అతడు కూడా కొంచెం అంటూ ఎంతో తెలుసుకోవాలని కొత్త కొత్త కుతూహలాన్ని తెచ్చిపెట్టుకుంటూ ఉంటాడు.
నారాయణ నారాయణ.
అయితే నారద, ఈ గజాసురుడు ఆ మహిషాసురునికి పుత్రుడే.
మహిషాసురుని పుత్రుడా?
మాకు నీ జిజ్ఞాస ఎంతో ప్రియమైనదే, కానీ సందేహం కాదు.
లేదు లేదు పరమేశ్వర, నేనేమీ సందేహించటం లేదు.
నారద, ప్రతి శబ్దానికి ఒక భ్రమ ఉంటుంది. ఇంకా ప్రతి వాక్య ప్రస్తావనకు ఒక స్వరూపం. జిజ్ఞాసా సందేహాలతో శబ్దం యొక్క భ్రమ, వాక్యాల ప్రస్తావన స్వరూపం మారిపోతాయి.
క్షమించండి పరమేశ, క్షమించండి. నారదుని స్వభావాన్ని విమర్శన మీరు చేయనే చేశారు పరమేశ. అహంకారంతో అంతా దారి తప్పితే ఇక నారదుడు కుతూహలంతో దారి తప్పుతాడు.
అయితే ఇప్పుడు నీ జిజ్ఞాస ఎక్కడ దారి తప్పింది నారద?
<laughs> నారాయణ నారాయణ. పరమేశ, మహిషాసురుని వివాహం ఎప్పుడు జరిగింది? ఈ గజాసురుడు ఎప్పుడు ఉద్భవించాడు?
మహిషాసురుడు ఒకటి కాదు, అనేక వివాహాలు చేసుకున్నాడు. ఈ గజాసురుడు అతని పట్టపురాణి అయిన గజదంతి పుత్రుడు.
గజదంత అంటే ఏనుగులాంటి దంతాలు కలదా?
స్వరూపం ఆధారంగా పేరు పెట్టే సంప్రదాయం అసురులలో ప్రాచీనమైనది దేవి. ఈ గజదంతి నీ చేతిలో మహిషాసురుని వధ జరిగిన తరువాత గజాసురునికి మాత అయింది.
పరమేశ,
నీ జిజ్ఞాసకి అంతమే లేదు నారద. నీవు తెలుసుకోవాలనుకుంటున్నది ఈ గజాసురుడు ఏమి చేస్తాడు అని.
అవును మహేశ్వర, ఆ ప్రశ్నకి సమాధానం కోసమే నా ఆతురత.
ఆ ప్రశ్నకి సమాధానం లభించిన పిమ్మట నీకు ఇంకొక ప్రశ్న ఎదురవుతుంది. కానీ మేము ఈ సమయాన ఈ ప్రశ్నకు మాత్రమే సమాధానమిస్తాము. ముల్లోకాలపై విజయం పొందాలనే ఉద్దేశంతో గజాసురుడు శుక్రాచార్యుల వారు చెప్పగా బ్రహ్మదేవునికై తపస్సును ఆరంభించాడు.
నారాయణ నారాయణ.
ఇప్పుడు ప్రసన్నంగా ఉందా నారదా? నీ యొక్క ప్రశ్నలకు సమాధానము లభించిందిగా.
నాకు తృప్తిగా ఎలా ఉంటుంది మాత? ఇప్పుడిప్పుడే అతని భయంకరమైన వికృత రూపాన్ని చూసి వస్తున్నాను.
ఇప్పుడతడంత భయంకరంగా వికృతంగా లేడు నారదా. నీవు వినలేదా? ఆ పరమేశ్వరులే చెప్పారు, గజాసురుడిప్పుడు తపస్సును ఆరంభించాడు అని.
ఇది అంతా విన్నాక నాకు చింత ఇంకా పెరిగిపోయింది మాత. గజాసురుడు కఠోర తపస్య చేసి పరమపిత బ్రహ్మదేవుని వద్ద ఇచ్చిత వరదాన ప్రాప్తి పొంది అతడు ఎంత భయంకరంగా వికృతంగా అవుతాడోనని.
అవును నారదా, గజాసురునికి అతని తపస్సుకి ప్రతిఫలం తప్పక లభిస్తుంది.
అంటే దేవతలు ఇప్పుడు కుశలంగా లేరన్నమాట మాత. మాత, ఈ కథ ఈ విధంగా ఎన్ని మార్లు వినవలే?
ఎప్పటిదాకా అసురుల మహత్వాకాంక్ష అంతమైపోదో. ఇక అంతం కూడా సంభవం ఎప్పుడంటే దేవతలు సద్విచార సదాచార పాలన చేసి తమ పేరుకు అనుగుణంగా పూజ్యులు శ్రేష్ఠులు అయినప్పుడే.
నారాయణ నారాయణ. దేవతలు సద్విచార సదాచార పాలన చేస్తే అసురుల మహత్వాకాంక్ష ఎలా అంతమవగలదు మాత?
నారదా, నీ సామీప్యం వల్ల హాని గురించి ఇప్పుడిప్పుడే పరమేశ్వరులు నాతో అన్నారు.
మాత, పుత్రుణ్ణి గదా, కొంచెం స్వాభావిక జిజ్ఞాస ఎక్కువ.
కానీ పుత్రుని స్వభావం మాతలో కనిపిస్తే?
మాత కూడా ఎక్కడో అక్కడ ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో ఒకరికి పుత్రికయే కదా.
అయితే పరిహాసం ప్రారంభం చేశావా?
లేదు మాత, లేదు. ఇదంతా ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనే కోరిక కోరిక.
నారదా, దేవతలు సద్విచారాలను ఆశ్రయించి సదాచారులైతే త్రిమూర్తుల ఆశీర్వాదాలతో వారి శక్తి వృద్ధి చెందుతుంది. ఇక వారు అసురులకు భయభీతులై త్రిమూర్తుల వద్దకు పరుగెత్తనక్కరలేదు. అప్పుడు వారు ఎంతో ధైర్యంగా అసురులను హతమార్చగలరు.
నారాయణ నారాయణ. ఇది అలా సంభవమా మాత?
నారదా, ఈ సృష్టిలో అసంభవం అనేది ఏదీ లేదు. మీరు దేవర్షులు. దేవతలను సద్విచార సదాచార పాలన చేయవలసిందిగా ప్రోత్సాహపరచండి. దానితో మీరు వారి కోసం చింతించవలసిన ఆవశ్యకతయే సమాప్తమైపోతుంది.
నారాయణ నారాయణ మాత, దేవతలను సద్విచార సదాచార పాలన చేయమని ప్రోత్సహించటం నా చింతను జయించటం కన్నా కఠినం మాత.
నిరాశపడకు నారదా, ప్రయత్నం చేస్తూ ఉండు, ఏదో కొంత ప్రతిఫలం ఉంటుందిలే.
మాత, కృపతో నన్ను అలాగే ఆశీర్వదించండి. Om Namah Shivaya.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
మన ఘోర శత్రువు దైత్య గురువు శుక్రాచార్యుల ఆదేశ ప్రకారం మహిషాసుర పుత్రుడు తపస్సు ప్రారంభించేశాడు.
దేవేంద్ర, ఈ తపస్సుకు పరిణామం ఏమిటో తమకు తెలుసును. బ్రహ్మదేవుడు ఇతని పిలుపు తప్పక వింటారు. విని
విని ఇతనికి వరం ప్రసాదిస్తారు. మీరు చెప్పినదంతా నిజమే వరుణదేవా.
ప్రణామం దేవర్షి.
శుభమస్తు.
దేవతలకు శుభం సంభవమవటం ఈ మాట. బ్రహ్మదేవులు మాపై కృపతో ఈ దుష్టునికి వరమివ్వక ఇతని పిలుపుని విననప్పుడే.
నారాయణ నారాయణ. అలా ఎప్పుడూ జరగలేదు దేవేంద్ర, జరగదు కూడా. తపస్సుకు ప్రతిఫలం ఇచ్చి తీరవలసినదే, త్రిమూర్తులు గాని ఇంకా మీరైనప్పటికీ కూడా. మిమ్ములను ఆరాధించి మీకోసం తపస్సు చేసేవారికి మీరు వరాలనివ్వరా?
దేవర్షి, మమ్ములను ఆరాధించేవారు అసురులు కారు. వారు సర్వసాధారణ భక్తులు మాత్రమే. వారి మనసులో కపటము శత్రుత్వము ఉండవు.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఈ అసురుల మార్గంలో మీరు ఎన్ని కష్టాలు పెట్టినా వారు వరాలను తప్పక ప్రాప్తించుకు తీరుతారు. పరమేశ్వరుడు కూడా ఇదే భవిష్యవాణిగా చెప్పారు.
మా చింతలను చూసి మీరు ఆనందిస్తున్నారా దేవర్షి? ఇదేమీ ఉచితం కాదు.
నారాయణ నారాయణ. దేవేంద్ర, మీరు నారదుని మనసును గ్రహించలేక పొరబడుతున్నారు. నేను ఆనందించటం లేదు, ఎప్పటికీ లేదు. మిమ్ములను ప్రోత్సహించాలనుకుంటున్నాను. మీరు అసురులకు భయపడిపోవడం విడిచి సత్కర్మలు సద్విచారాలు చేపట్టండి. మీరు మీ శక్తిని సేకరించుకుని సశక్తులు కండి. ఈ అసురులు వరదాన ప్రాప్తి పొందినా గాని వారు స్వర్గాన్ని మాత్రం ఎన్నటికీ ఆక్రమించనే లేరు.
దేవర్షి, మేము అన్ని విధాలా సచేతనులుగా ఉండటం ఎంతో ఆవశ్యకం.
తమరు బ్రహ్మదేవులకు మానసపుత్రులు. మీరే బ్రహ్మదేవులకు నచ్చ చెప్పండి. ఇతనికి వరాలను ఏమీ ఇవ్వకుండా అసురులకు వరాలనిచ్చే సాంప్రదాయాన్ని సమాప్తం చేయమని.
నారాయణ నారాయణ. దేవేంద్ర, మీరు నన్ను క్షమించాల్సిందే. ఎందుకంటే నేను పరమపిత బ్రహ్మదేవులను ప్రేరేపించలేను. ఆ దుడుకుతనం నా వల్ల కాదు. మరి వెళతాను.
దేవర్షి, దేవర్షి, మాపై కనికరించండి. మాపై దయతో మాతో పాటు రండి. బ్రహ్మదేవుని ప్రార్థిద్దాము.
నారాయణ నారాయణ. దేవేంద్ర, నేను పరమపిత బ్రహ్మదేవుని ప్రార్థించనా? ఇక మీరు నా వెనక నుంచుని కేవలం చూస్తూ ఉంటారా? అలా వీల్లేదు దేవేంద్ర. ఇంకా కేవలం పరమపిత బ్రహ్మదేవుని వద్దకు వెడితే ఈ సమస్య పరిష్కారం కాదు.
ఒకవేళ మేము అనుచితంగా ఏమన్నా అన్నా చేసినా కానీ మీరు కృప చూసి అది మర్చిపోండి. ఇక బ్రహ్మదేవుని సమక్షానికి మాకు నేతృత్వం వహించండి. మా ప్రార్థనను స్వీకరించండి దేవర్షి.
వద్దు దేవతలరా, మీరు నా చరణాల వద్ద మోకరించి నన్ను కించపరచకండి. నన్ను నాయకత్వాన్ని చేపట్టమని అనకండి. సఫలత ప్రాప్తించకపోతే నాయకుని దుర్దశ ఎలా ఉంటుందో సమస్త జగత్తుకి బాగా తెలుసును. పరమపిత బ్రహ్మదేవులు మన మాట ఒప్పుకోకపోతే ఆ దోషాన్ని మీరు నా నెత్తి మీద వేస్తారు. అందుకని నన్ను క్షమించండి.
దేవర్షి, మా యందు ఇంత కఠోరతను చూపకండి. మాతో పాటు బ్రహ్మలోకానికి వచ్చి మా ధైర్యాన్ని పెంచండి. బ్రహ్మదేవులు గనక ఒప్పుకోకపోతే దాని దోషం మా దుర్భాగ్యానిదే. మేము మిమ్మల్ని దోషులని అన్నము. మాపై నమ్మకం ఉంచండి దేవర్షి.
సరే, మీ ఇష్టానుసారమే.